హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారు వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి. తప్పకుండా డోర్ డెలివరీ చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు అయితే కాస్త తగ్గడం అయితే జరిగింది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు స్వల్పంగా తగ్గిన విషయం తెలుస్తుంది కాబట్టి మీకు ఎవరికైనా కొనే ముందు తప్పకుండా ధరలు చెక్ చేసుకుని చాలా ఉత్తమం. ఎప్పటికప్పుడు ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 55 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 12,202 వద్ద సేల్ అవుతుంది. ఇక 10 గ్రాముల బంగారు ధర 550 మేర తగ్గి ప్రస్తుతం 1,22,020 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 50 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 11,185 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారు ధర 500 మేర తగ్గి ప్రస్తుతం 1,11,850 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 410 మేర తగ్గి ప్రస్తుతం 91,520 వద్ద సేల్ అవుతుంది. ఇక ఈరోజు కేజీ వెండి ధర చూసుకుంటే ఎలాంటి పెరుగుదల తరుగుదల అయితే నమోదు చేసుకోలేదు. ఇక ఈరోజు కేజీ వెండి ధర వచ్చేసి 1,65,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవి ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.